Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మిషన్ పైన అయితే మరొక కొత్త డిజైన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇది లీవ్స్ డిజైను. వీళ్ళ బ్లౌజ్ పైన అయితే ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. ఇక్కడ కింద కట్ వర్క్ వచ్చేసి చిన్న లీవ్స్ అయితే బార్డర్లో వచ్చేస్తాయి. అయితే మనకు hand full hand elbow hand అన్నప్పుడు పైకి మాత్రం మనకు పెద్ద పెద్ద ఆకుల్లాగా వచ్చేస్తుంది అనమాట. సేమ్ నెక్ దగ్గర అయితే ఎలా వచ్చేసింది అలానే హ్యాండ్ బార్డర్ వచ్చేసి పైన పెద్ద లీవ్స్ వస్తూ ఉంటాయి అనమాట. అయితే వీళ్ళు ఏంటంటే బ్యాగ్ కూడా మాకు కొంచెం హెవీ బూటీస్ కావాలని చెప్పేసి అడిగారు. కాబట్టి బూటీస్ కూడా కొద్దిగా కొంచెం పెద్దగా అయితే వేశాను. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుందండి ఇలా పెద్ద బూటీస్ వేసేటప్పుడు. అయితే ఈ డిజైన్కి సెట్ అయ్యే విధంగానే బూటీస్ అయితే నేను వేసేసాను. ఇక లట్కన్స్కి వచ్చేస్తే నేను లట్కన్స్ అనేటివి వేరే డిజైన్ నుంచి తీసుకొని అయితే వేసానండి. చాలా చాలా బాగా వచ్చేసింది. మీరు చూస్తున్నారు కదా, డ్రాప్ షేప్ లాగా వచ్చేస్తుంది. And colour combination gold and green తీసుకున్నాను. ఇవి నేను ఏ డిజైన్ నుంచి తీసుకున్నానో నాకు అస్సలు అయితే గుర్తులేదు. కాకపోతే మీకు కమ్యూనిటీ పోస్ట్లో పిక్ పెట్టేస్తాను కదా, అక్కడ పిక్ పెట్టేటప్పుడు నేను డిజైన్ నెంబర్ సెర్చ్ చేసి నేను కంపల్సరీ మీ గురించి అయితే అక్కడ పెట్టేస్తానండి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. కొంచెం టైం అయితే పడుతుంది. ప్రజెంట్ కొంచెం అంటే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా కదా ఇవాళ, ఈ రోజు మాత్రం ఏంటంటే కొంచెం ఫంక్షన్స్కి వెళ్ళేసి వచ్చాను 2-3 డేస్ నుంచి. కాబట్టి సెర్చ్ చేయాలంటే అసలు నాకు ఓపిక కావాలి కదా. నేను రేపు అలా అయితే పోస్ట్ చేస్తాను. అక్కడ మీకు డిజైన్ నెంబర్ అయితే కంపల్సరీ ఆ లట్కన్స్ది అది డిజైన్ నెంబర్ రెండు అక్కడ ఇచ్చేస్తాను. లేదంటే నెక్స్ట్ వీడియోలో కూడా చెప్పేస్తాను. చూడండి ఒకసారి అయితే మన వీడియోస్ని అయితే ఫాలో అవుతుంటుంటే మీకు అన్ని ఐడియా వచ్చేస్తాయి. ఇక మీకు ఇక్కడ లైట్ బేబీ పింక్ క్లాత్ మీద రాణి pink colour and gold combination, gold కాదండి సిల్వర్ కాంబినేషన్ తోటి అయితే ఇక్కడ వర్క్ చేశాను. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఏంటంటే బాటిల్ గ్రీన్ దానిపైన మనకు గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి వర్క్ చేశాను అనమాట. అదే డిజైన్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఇక్కడైతే ఒక కచ్ వర్క్ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, హ్యాండ్స్ అయితే అయిపోయాయి. అయితే మీకు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, రెడ్ కలర్ బ్లౌజ్ అనేది మీకు టోటల్గా చూపిస్తానని చెప్పేసి. ఈ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకటి కాదు టోటల్గా 3 బ్లౌజెస్ ఉంటాయి రెడ్ కలర్వి. 2 సేమ్ బ్లౌజెస్, ఒక్కటి కొంచెం వేరే కాంబినేషన్ అనమాట. మీరు ఆ 3 బ్లౌజెస్ వీడియో ఎండింగ్ వరకు చూసి ఎలా ఉన్నాయని చెప్పండి.
ఈ డిజైన్ చూడండి, ఇదైతే మనకు ఫ్లవర్స్ ఇలా వచ్చేస్తాయి. అండ్ లీవ్స్ కానీ స్మాల్గా ఫ్లవర్స్ కానీ ప్రతి ఒక్కటి ఈ డిజైన్లో ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇంకొకటి ఏంటంటే ఇది మనకు షోల్డర్ డిజైన్ అనమాట. కొంచెం డిఫరెంట్ లుక్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇది 2 శారీస్ మీదకైతే వేశాను. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే 2 శారీస్లో కొంచెం ఈక్వల్గా ఉన్నాయన్నమాట. కొద్దిగా లైట్ డార్క్ అనేది వేరియేషన్ అయితే ఉంది. బట్ ఇక్కడ మనకు రెడ్ కలర్ది ప్యూర్ రెడ్ అండి ఇది. అయితే దీనిపైన ఏదైతే హైలైట్ అవుతుందో ఆ కలర్స్ అనేటివి నేను పెట్టాను అనమాట. టోటల్గా blue, silver, mustard yellow and green, gold ఇలా 5 కలర్స్ తోటి ఇచ్చాను. మీరు ఒక్కొక్క బ్లౌజ్ ఏంటంటే ఒక 3-4 శారీస్ మీదకి కట్టుకోవాలనేసి ఆలోచిస్తుంటారు కదా, అలాంటప్పుడు ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది. ఈ డిజైన్లో కలర్ ఆప్షన్ కూడా బాగుందనమాట. అయితే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మాకు కట్ వర్క్ ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. దీనికైతే మనకి ఇక్కడ బార్డర్ అయితే ఉంటుందండి. మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఇంకొకటి ఈ డిజైన్ నేను వైట్ శారీ మీదకి వైట్ బ్లౌజ్ మీద వేసుకున్నాను. అయితే అలా ఇక్కడ బార్డర్ ఉంటుందన్నమాట. సేమ్ ఇదే ఫ్లవర్స్ది ఇక్కడ బార్డర్ వచ్చేస్తుంది, అలా కూడా వేసుకోవచ్చు. బట్ వీళ్ళు ఏంటంటే వద్దు ఇలా కట్ వర్క్ అయితే ఇవ్వమని చెప్పేసి అన్నారు. నేనే కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇలా డబల్ లైన్ ఇచ్చేసాను అనమాట. ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్, ఇలా రెండు ఇచ్చేసాను. బాగుంది కదా. అయితే 2 హ్యాండ్స్ అనేది ఇలానే కంప్లీట్ అయితే అయిపోయింది. ప్రతి ఒక్కటండి. ఇప్పుడు దీంట్లో ఈ చిన్న ఫ్లవర్స్ కానీ ఇది ముడికుట్టు లాగా వచ్చేస్తుంది చూడండి, మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను. అలాగే లీవ్స్, ఇదొక మోడల్ లీవ్స్ వచ్చేసాయి, ఇది ఇంకొక మోడల్. ప్రతి ఒక్క పాయింట్ వైజ్గా అనేది మనకి ఈ డిజైన్లో ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇక్కడ ఈ షోల్డర్ పార్ట్ ఉంది కదా, చాలా మీకు తక్కువగా కనిపిస్తుండొచ్చు మేబీ. అంటే కొంతమందికి ఎలా అంటే హ్యాండ్ ఇలా ఫుల్గా వచ్చేస్తేనే ఈ డిజైన్కి కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి అలా అనుకుంటారు. అలా ఉండదండి, డిజైన్ స్టిచెస్ అనేటివి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇది ఏంటంటే ఇది మీరు పట్టుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. కొంచెం ఎంబోజింగ్గా వచ్చేసి థిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది దీంట్లో. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే స్టిచెస్ అనేవి ఎక్కువగా వచ్చేస్తాయి అనమాట. కాబట్టి మాకు డిజైన్ అనేది స్టిచెస్ని బట్టి కౌంట్ చేసి తీసుకుంటాము. ఓకేనా. ఇది ఒక పార్ట్. 2 హ్యాండ్స్ అనేటివి ఇలా కంప్లీట్ అయిపోయింది కదా. మీకు టోటల్గా హ్యాండ్ అనేది ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇలా వచ్చేసింది అనమాట హ్యాండ్ మొత్తం. 2 హ్యాండ్స్ అనేటివి ఇలా వచ్చేసింది. నేను ఇది చెప్పాను కదా 2 శారీస్ మీదకి అని చెప్పేసి, ఆ శారీస్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా క్రాస్ కటింగ్లో అయితే వేసాను. మీరు కావాలంటే స్ట్రైట్ కటింగ్లో కూడా వేస్తాను, క్రాస్ కటింగ్లో కూడా మీకు ఎలా కావాలంటే మీ సైజ్ బ్లౌజ్ ఇచ్చిన దాన్ని బట్టి నేనైతే వర్క్ అయితే చేస్తాను. అయితే ఇక్కడ మనకి స్ట్రైట్గా పైపింగ్ లైన్ లాగా ఇదైతే స్ట్రైట్గా వస్తుంది. కట్ వర్క్ అలాంటివి అయితే దీంట్లో ఆప్షన్స్ అయితే లేవు. ఇది ఒక శారీ చూడండి, శారీ మొత్తం ఇలా బ్లూ కలర్ వచ్చేసింది, బార్డర్ అనేది ఇలా రెడ్ వచ్చింది చూడండి. ఇక్కడ గ్రీన్, మస్టర్డ్ ఎల్లో, ఇక్కడ బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్ అయితే ఉంది. ఈ గోల్డ్ అనేది రెడ్లో మిక్స్ అయిపోయినట్టుగా ఉంది కాబట్టి నేను ఈ గోల్డ్ అనేది తీసుకోలేదు. ఇక్కడ ఇంకొక శారీ చూడండి, ఇది లైట్ గోల్డ్ ఉంది చూడండి. ఇక్కడ రెడ్ పైన లైట్ గోల్డ్ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇందులో కూడా గ్రీన్ వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం గ్రీన్ అండ్ ఇక్కడ ఎల్లో. ఎల్లో అనేది ఇది అండ్ ఇది సేమే ఉంది, కాకపోతే ఇక్కడ మనకు గోల్డ్ పైన ఇలా వచ్చినందుకు ఇది కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, ఇది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. అంటే ఇది మొత్తం క్రీమ్ దానిపైన వచ్చింది కాబట్టి మీకు కలర్ అనేది కొద్దిగా డిఫరెన్స్ కనిపిస్తుంది, బట్ సేమ్ ఈ ఎల్లో అండ్ ఈ ఎల్లో అనేది సేమ్ వచ్చేసింది. గ్రీన్ అయితే ఇలా తీసుకున్నాను. గ్రీన్ అనేది ఇందులో వచ్చిన గ్రీన్ అయితే తీసుకున్నాను నేను. ఇది కొంచెం ఏంటంటే మెహందీ గ్రీన్లో డార్క్ ఉంటుంది కదా, ఆ కలర్ ఉంది. కానీ నేనైతే ఈ కలర్ గ్రీన్ అయితే తీసుకున్నాను అనమాట. అయితే రెడ్ కలర్ పైన ఏదైతే హైలైట్ అవుతుందో నేను ఆ కాంబినేషన్ తీసుకున్నాను. ఈ శారీలో కూడా గ్రీన్ వచ్చేసింది అండ్ ఇక్కడ ఎల్లో చెప్పాను కదా, ఎల్లో గోల్డ్ అనేది దీనికి మ్యాచింగ్ ఉండే విధంగా తీసుకున్నాను. ఎందుకంటే సిల్వర్ అయితే లేదు, ఈ శారీలో సిల్వర్ లేదు, లైట్ గోల్డ్ అండ్ ఇదంతా క్రీమ్ లాగా ఉంది కాబట్టి క్రీమ్ కాకుండా నేను సిల్వర్ తీసుకున్నాను. ఏంటంటే సిల్వర్ తీసుకుంటే కొంచెం షైనింగ్ అవుతూ ఉంటుంది కదా బ్లౌజు, అందుకే అలా సిల్వర్ అయితే తీసుకున్నాను. అది కూడా ఫ్లవర్ షేడింగ్ ఇచ్చాను కదా అందులో, అండ్ ఇక్కడ ఆకులు వచ్చేసాయి కదా, ఈ ఆకులు ఈ ఫ్లవర్ మధ్యలో షేడింగ్ అనమాట ఇలా ఇచ్చేసాను. ఇంకొకటి ఏంటంటే కుందన్స్ కూడా చూడండి చాలా హెవీగా ఇచ్చేసాను కుందన్స్ అనేది ఈ ఫ్లవర్కి ఇలా మధ్య మధ్యలో. ఇక్కడ మధ్యలో ఏంటంటే గోల్డ్ జరీ వచ్చేసింది కాబట్టి ఇక్కడ పెట్టకుండా ఇలా చుట్టూతో పెట్టేశాను అనమాట. నార్మల్గా అయితే ఓన్లీ మధ్యలో అయితే పెట్టేస్తూ ఉంటాను, కొంచెం ఇది గ్రాండ్ లుక్ రావాలని చెప్పేసి అలా అయితే పెట్టేశాను. బూటీస్ కూడా చూడండి, బూటీస్ అనేది ఇలా లీవ్స్ బూటీస్ లాగా ఇచ్చేసాను. ఫైనల్గా బూటీస్ కూడా హెవీగా వేసేసి డిజైన్ లుక్ అయితే బాగా వచ్చేసింది. మరి మీకు ఈ డిజైన్ అండ్ రెండు శారీస్ మీదకి నేను తీసుకున్న కాంబినేషన్స్ ఎలా వచ్చాయి, మీకు ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి.
సేమ్ ఇదే డిజైన్ అండ్ ఇదే రెడ్ కలర్ క్లాత్ మీద ఇదే కలర్ కాంబినేషన్స్ అనమాట. అంటే శారీస్ కూడా సేమ్ ఇలానే ఇంకా 2 శారీస్ ఉన్నాయి. అయితే నాకు ఓన్లీ 2 శారీస్ ఇచ్చేసారు, ఇంకా 2 వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు. ఎందుకంటే సేమ్ ఉన్నాయి కాబట్టి ఇదే కాంబినేషన్ తోటి ఇదే రెడ్ కలర్ క్లాత్ మీద అయితే ఇలా సేమ్ ఇంకొక డిజైన్ అయితే వేస్తున్నాను సిస్టర్స్వి. అయితే అది కూడా మనకి ఇక్కడ మిషన్ పైననే ఉంది. నేను వీడియో కట్ చేస్తే నేను అదే బ్లౌజ్ చూపించాను అని చెప్పేసి అనుకుంటారు కాబట్టి నేను కంటిన్యూగా చూపిస్తున్నాను. ఒక హ్యాండ్ అయితే ఇక్కడ జరుగుతుంది, మిషన్ అనేది సౌండ్ వస్తుంది కాబట్టి ఇప్పుడే ఆపేసాను అనమాట. ఇక్కడ చూడండి ఇంకొక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా కింద కట్ వర్క్ అనేది ఇచ్చేసి ఇక్కడ చూడండి టోటల్గా షోల్డర్ డిజైన్, థ్రెడ్స్ చూడండి ఎన్ని థ్రెడ్స్ వచ్చేసాయి. ఇలా చిన్న చిన్న థ్రెడ్స్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మధ్యలో ఎన్ని 1 2 3 4 5 6 7 8 ఇలా చాలా చాలా థ్రెడ్స్ ఉన్నాయి అనమాట. ఇలా థ్రెడ్స్ అన్ని కట్ చేసి ప్రతి ఒక్క ఫ్లవర్స్ అండ్ లీవ్స్లలో కుందన్స్ పెట్టేసరికి 1 అవర్కి ఎక్కువే టైం పడుతుంది. అది కూడా బ్లౌజ్ని బట్టి ఉంటుంది. ఇలా థ్రెడ్స్ అనేటివి ఎక్కువగా తక్కువగా వచ్చిన దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. ఇక దీనికైతే చాలా వచ్చేస్తాయి. ఇదంతా కట్ చేసి నీట్గా ఫినిషింగ్ అయితే చెయ్యాలి. ఫస్ట్ అయితే అదొక బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది ఇంకా వర్క్ అయితే జరుగుతుంది, ఇంకా ఇది టైం అయితే పడుతుంది కాబట్టి ఇక్కడ చూడండి ఇది సిల్వర్ థ్రెడ్ అయితే ఇక్కడ వర్క్ అయితే వస్తుంది. మిషన్ అయితే ఆన్ చేద్దాం. ఇదైతే వర్క్ జరుగుతుంటుంది. అలాగే ఈ బ్లౌజ్ అనేది ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది కాబట్టి కస్టమర్కి అయితే ఇచ్చేద్దాం. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫినిషింగ్ చేయక ముందు మొత్తం ఇలా అయితే థ్రెడ్స్ అనేటివి ఉంటాయి, కుందన్స్ కూడా పెట్టలేదు కదా. అయితే ఈ డిజైన్ కదా సేమ్ ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఆల్రెడీ మీకు టోటల్ బ్లౌజ్ చూపించేసాను. బట్ ఇక్కడ ఏంటంటే ఫినిషింగ్ చెయ్యండి, చేసి కుందన్స్ పెట్టింది, రెండిటికి డిఫరెన్స్ ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపించాలి అనిపించింది. కాబట్టి నేనైతే ఇలా రెండు పక్కకైతే పెట్టి చూపిస్తున్నాను. ఏంటంటే ఇది తర్వాత చూపించాను అనుకోండి, ఇదే బ్లౌజ్ చూపించాను అని అనుకుంటారు. ఇలా సేమ్ డిజైన్ రెండు బ్లౌజులు అయితే వేస్తున్నాను. కాబట్టి ఇలా మీకు కంప్లీట్ అయిపోయిన బ్లౌజు, ఇక్కడ వర్క్ జరుగుతున్న బ్లౌజులు రెండు ఒకేసారి అయితే చూపిస్తున్నాను. చూసారు కదా ఫినిషింగ్కి డిఫరెంట్, అంటే మనం వర్క్ జరిగిన తర్వాత కూడా ఎంత పని ఉంటుంది అనేది చెప్పడం గురించి అయితే మీకు చిన్న క్లిప్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా వేస్తున్నాం కదా కట్ వర్క్ లీవ్స్ డిజైను, ఇది ఒక డిజైన్ అయితే స్టార్ట్ చేశాను. దీనికంటే ముందే నేను ఆల్రెడీ ఒక రెడ్ కలర్ బ్లౌజ్ చూపించాను కదా షోల్డర్ ఫ్లవర్ డిజైన్, అదే రెడ్ బ్లౌజే బట్ గ్రీన్ కాంబినేషన్ తోటి వేసానండి. టోటల్గా 3 బ్లౌజెస్ అనమాట. రెండు సేమ్ వచ్చేస్తాయి, హ్యాండ్కి కట్ వర్క్ వస్తుంది. ఒకటేమో టోటల్ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది అలా వేసాను, గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి రెడ్ బ్లౌజ్ పైన. వీడియో ఎండింగ్ వరకు చూసి మీ ఒపీనియన్ అనేది చెప్పండి.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం ఇలా గ్రీన్ వచ్చేసింది, చెక్స్ లాగా వచ్చేసి బార్డర్లో మనకి ఏంటంటే ఇక్కడ రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి అయితే ఉందన్నమాట. ఈ శారీకి అయితే ఇలా రెడ్ కలర్ది ఆఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నారు. అది ఇక్కడ శారీ కుచ్చులు అనేది నేనైతే వేయలేదండి, ఆల్రెడీ వీళ్ళు శారీకి ఇలానే వచ్చేసింది. వీళ్ళు నాకు శారీ ఇచ్చినప్పుడు ఇలానే ఉందన్నమాట. కానీ బాగున్నాయి కదా, డిఫరెంట్గా ఉంది. ఎవరికైనా కస్టమర్ అడిగితే వేద్దాం, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది. శారీ కుచ్చులు కూడా బాగున్నాయి, బట్ నేనైతే వేయలేదు. ఇలా హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ తీసుకొని షోల్డర్ డిజైన్ ఉంది కదండి, మనం ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందే చూపించాను కట్ వర్క్ వేసేసని. అది ఇది వేరే వాళ్ళది, అది వేరే అనమాట. అన్ని ఈ బ్లౌజ్ ఆ బ్లౌజ్ డిఫరెంట్ కస్టమర్స్వి. మొత్తం షోల్డర్ డిజైన్ పార్టు మనకి ఇక్కడ ఏంటంటే బార్డర్ వేసేసాను. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ కట్ వర్క్ ఇచ్చేసాను కదా, ఇక్కడ బార్డర్ అనమాట. ఇలా ఫుల్గా వచ్చినప్పుడు ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, అలా కట్ వర్క్ ఇచ్చినప్పుడు డిఫరెంట్గా ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక షార్ట్లో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. ఓన్లీ ఈ షోల్డర్ వెయ్యాలి, బ్యాక్ అండ్ ఫ్రంట్ వెయ్యాలి అంటే ఒక ప్రైస్ ఉంటుంది. లేదు మాకు ఇది షోల్డర్ది వద్దు, జస్ట్ బార్డర్ కావాలి, బ్యాక్ అండ్ ఫ్రంట్ కావాలి, ఇక్కడ మేము పట్టు బార్డర్ పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటాము, అలా ఆలోచించినప్పుడు ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ వేస్తే కూడా అది కూడా డిఫరెంట్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇలా వర్క్ వేసిన విధానాన్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అయితే కలర్ కాంబినేషన్స్ అయితే చూసేయండి. శారీ గ్రీన్ వచ్చేసింది కాబట్టి గ్రీన్ గోల్డ్ హైలైట్ చేశాను. సెల్ఫ్ రెడ్ కలర్ అనేది జస్ట్ ఒక వన్ కలర్కి అయితే తీసుకున్నాను అండి, ఫ్లవర్ మధ్యలో షేడింగ్ వచ్చినప్పుడు. అలాగే ఇక్కడ రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ ఏంటంటే కుందన్స్ పెట్టేశాను కాబట్టి ఈ ఫ్లవర్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట.
ఇలా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మరి మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. టోటల్గా 3 బ్లౌజెస్ రెడ్ కలర్వే అండి, సేమ్ డిజైను, బట్ కొంచెం కొంచెం డిఫరెన్స్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేసింది చూడండి. బూటీస్ కూడా ఫుల్ హెవీగా ఇచ్చేసాను దీనికైతే, ఎందుకంటే హ్యాండ్స్లో ఫ్లవర్స్ బూటీస్ వచ్చేసాయి కాబట్టి ఇక్కడ వీళ్ళకు బ్యాక్ నెక్ కూడా ఫ్లవర్ బూటీస్ అయితే ఇచ్చేసాను అనమాట. ఓకేనా? మీకు 3 బ్లౌజెస్ అనేటివి ఒకే దగ్గర పెట్టి అయితే చూపిస్తానండి. ఎందుకంటే మీరు సేమ్ ఇంతకుముందు రెండు సేమ్ ఉన్నాయి కదా, అవి రెండు ఇది ఒకటి అనమాట. ఒకటే దగ్గర పెట్టి చూపిస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఏంటంటే హ్యాండ్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, దాన్ని బట్టి ప్రైస్ అనేది కూడా వేరియేషన్ ఉంటుందని చెప్పేసి. ఓకేనా? చూద్దాం మూడు ఒక దగ్గర పెట్టేసి అయితే. ఇలా చూడండి, ఈ బ్లౌజ్ అయితే హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయింది. ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేటివి కట్ చేయలేదు. అలాగే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా జాయిన్ చేస్తాం కదా, ఇది కూడా తీయలేదు. ఇంకేంటంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా అవ్వలేదు, ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఇది సేమ్ బ్లౌజ్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కదా, అది అనేది లుక్ ఇలా వచ్చిందనమాట. కింద కట్ వర్క్ ఇచ్చేసి ఇది మొత్తం కుందన్స్ పెట్టేసాను, ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ రెండు శారీస్ మీదకి ఈ బ్లౌజ్ అని చెప్పాను కదా, అలాగే ఈ రెండు శారీస్ మీద కూడా ఇది అనమాట. ఇవి సేమ్ శారీస్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇదే డిజైన్ మనకు ఇక్కడ అనమాట. ఇలా గ్రీన్ శారీ మీదకి మీకు ఆల్రెడీ టోటల్ బ్లౌజ్ అనేది చూపించేసాను కదా.
ఫైనల్గా ఏంటంటే ఈ 2 శారీస్ మీదకి ఈ బ్లౌజ్ వచ్చేసింది, ఈ శారీ మీదకి ఇది డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, రెండింటికి డిఫరెన్స్ అనేది కాంబినేషన్ అనేది.
మీకు ఈ కాంబినేషన్ నచ్చిందా అండ్ ఈ కాంబినేషన్ నచ్చిందా, మరి మీకు ఏది నచ్చింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి డిజైన్స్ గురించి కొంచెం వెయిట్ అయితే చేయండి, ఇంకా ఫర్దర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇలాంటి డిజైన్స్ అన్నీ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, thanks for watching. Okay, bye bye.